సో హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది నా దుబాయ్లో సెకండ్ వీడియో అనమాట. సో ఈరోజు సెకండ్, సారీ, దుబాయ్ వచ్చిన తర్వాత ఫస్ట్ వీడియో. బయటకు వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఇక్కడ 6:10 అవుతుంది. అంటే ఇప్పుడు బయట చూడడానికి వెళ్తున్నాం అనమాట. సో పికప్ చేసుకోవడానికి కార్ అయితే వచ్చేసింది. మేము ఉండే హోటల్ ఇది. ఇప్పుడు ఈ హోటల్ నుంచి బయలుదేరుతున్నాము, రాయల్ తులిప్ హోటల్. సో ఇంకా మళ్ళీ రావడానికి 10, 10:30 అవుతుంది. ఇంకా మా బుడ్డిది కూడా రెడీ అయిపోయింది. ఇదైతే ఎంత అదృష్టవంతురాలు అంటే 1 ఇయర్ నిండక ముందే 2 సార్లు ఫ్లైట్ ఎక్కింది. ఒకసారి ఇంటర్నేషనల్ ఫ్లైట్, ఒకసారి ఏమో డొమెస్టిక్ అనమాట. సో ఇప్పుడైతే కొన్ని ప్లేసెస్ చూస్తాము. మేము ఏ ప్లేసెస్ అయితే చూస్తామో ఆ ప్లేసెస్ మీకు కూడా చూపిస్తాను వీలైనంత వరకు. ఇక కార్ ఎక్కిన తర్వాత ఏమీ కనిపించదు. తర్వాత అక్కడి నుంచి తీస్తాను. ఈ వీడియోలో బ్యాక్గ్రౌండ్లో నేను అక్కడక్కడ కొంచెమే మాట్లాడతాను, ఎందుకంటే ఈ వ్యూని ఎంజాయ్ చేయండి మీరు. దుబాయ్లో ట్రాఫిక్ గురించి మాట్లాడదాం ఫస్ట్. అసలు ఎంత డిసిప్లిన్గా ఉంటుంది అంటే అన్నెసరీ హారన్లు కొట్టడం అట్లా ఉండదు. అందుకనే మనకి ఎంత ట్రాఫిక్ ఉన్నా సరే మనకి చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అంటే స్ట్రెస్ అనిపించదు, అరే మనం ట్రాఫిక్లో ఉన్నాము అట్లా అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు అక్కడ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. అయితే ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళినా కాబట్టి ఈ 1 వీక్లో నేను కొన్ని విషయాలు తెలుసుకున్నవి అవి మీతో షేర్ చేసుకుంటాను అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఫ్యూచర్లో దుబాయ్ వెళ్తారు కదా, సో అప్పుడు మీకు కూడా తెలుస్తుంది అనుకోండి. సో నేను అందుకని చెప్తున్నాను, కానీ మళ్ళీ మీరు దేనితోటి కంపేర్ చేసి నెగిటివ్ కమెంట్స్ అయితే పెట్టకండి. ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్కలాగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎక్కువ పోలీసులు వాళ్ళు రోడ్ల మీద ఉండడము అట్లా ఉండదంట. అయితే మాకు ఇవన్నీ విషయాలు ఏంటంటే మాతోటి వచ్చిన గైడ్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పారనమాట. మొత్తం ఎక్కడికక్కడ కెమెరాలు పెట్టేస్తారంట. సో అందుకని చెప్పేసి వీళ్ళ రూల్స్ వీళ్ళకి తెలుసు కాబట్టి చాలా జాగ్రత్తగా పాటిస్తారనమాట. మొన్న ఈ విషయము మాతో వచ్చిన డ్రైవర్ చెప్పారు, అట్లా తెలుసు అనమాట నాకు. వామ్మో ఈ చలి ఏంటి అసలు. మళ్ళీ ఇప్పుడు ఈ బస్సులో వెళ్తున్నాం ఇప్పుడు. చుక్కి పడతా, ఎక్కడ కురుకుతున్నావు నువ్వు? నిండాలే వీళ్ళందరూ.
Mr. Raghavender.
Mister Raghavender, Mister Raghavender. వెళ్ళి స్క్వాడ్ చేయి Raghavendra అని పిలువంగా.
Miss Ganga.
ఇప్పుడు మేము Dubai Marina క్రూజ్కి వెళ్తున్నాము. యాక్చువల్గా మేము ఉండే హోటల్ రూమ్ నుంచి మమ్మల్ని అక్కడ నుంచి కార్ పికప్ చేసుకుంది. మళ్ళీ ఇంకొక హోటల్ దగ్గరకు వచ్చి మళ్ళీ ఇంకా టూరిస్టులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత అందరినీ ఒక బస్సులో పికప్ చేసుకొని తీసుకెళ్తున్నారనమాట. అయితే నేను రూల్స్ గురించి చెప్తున్నాను కదా, వీళ్ళ దగ్గర ఏంటంటే యూటర్న్స్ లేవన్నమాట. యూటర్న్లు ఉండకపోవడం వల్ల ట్రాఫిక్ ఎక్కువ ఉండకపోవడము, సపరేట్గా ఇప్పుడు స్ట్రైట్గా ఒక రూట్లో వెళ్తున్నాము అని అంటే ఇట్లానే వెళ్ళడము, మళ్ళీ వేరే రూట్ నుంచి అటు రిటర్న్ ఇటు రావడం అంటే మళ్ళీ దానికి వేరే రూట్లు ఉన్నాయి, మళ్ళీ అంటే అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. అందుకనే ఎక్కువ అట్లా ట్రాఫిక్ ఇట్లా జామ్ అవ్వడము అట్లా లేదు. ట్రాఫిక్ జామ్ ఉంది, అది ఎప్పుడు ఉంది అని అంటే ఈవినింగ్ టైంలో ఉంటుంది. సో అప్పుడు కాకపోతే ఇట్లా యూటర్న్లు ఇట్లా అట్లా ఉండదు, వెళ్ళే దారి వేరుంటుంది, వచ్చే దారి వేరుంటుంది కంప్లీట్గా. యూటర్న్లు ఇట్లా <laughs> యూటర్న్ తీసుకోవడం మాత్రం లేదనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మనము ఇట్లా రోడ్ క్రాస్ చేస్తాం కదా, రోడ్ క్రాస్ చేసినప్పుడు సపరేట్గా మనుషులకి ఒక రూట్ ఉంటుంది అనమాట ఇట్లా. సో అక్కడ నుంచి ఆగి మనుషులు వెళ్ళడానికి కూడా ఒక టైం ఉంటుంది, ఆ టైంలోనే రోడ్ క్రాస్ చేస్తున్నారనమాట. ఇంకా చాలా మంచిగా ఉన్నాయి, అంటే మంచిగా చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేస్తున్నారనమాట అక్కడ. అంటే ఆ కంట్రీలో రూల్స్ అలా ఉన్నాయి కాబట్టి వాళ్ళ రూల్స్ అండ్ కండిషన్ వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అది పాటిస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఎక్కువ Dubai లో మన ఇండియన్సే ఉన్నారనమాట. హోటల్స్ అయితే ఎక్కువ కేరళ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు వాళ్ళే ఉన్నారు. మన ఇండియా నుంచి ఎక్కువ ఉన్నారు. అండ్ మన ఇండియా నుంచే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంటుందంట వాళ్ళకి. ఈ టూరిజంకి దీనికి ఎక్కువ ఇన్కమ్ ఉంటుందంట వాళ్ళకి. రోడ్లు మాత్రము ఎంత క్లీన్గా ఉన్నాయంటే అసలు సిటీ చూడండి మీకు ఎంత మంచిగా నీట్గా అనిపిస్తుందో అసలు. బిల్డింగ్స్ కూడా చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్, వామ్మో అసలు ఆ బిల్డింగ్స్ కట్టిన వాళ్ళు ఎలా కట్టారు, ఎన్ని డేస్ పట్టింది అసలు మాకు అవి చూడడానికే కొన్ని రోజులు మాకు అర్థం కాలేదు. ఒక 2-3 రోజులు అయితే అసలు బిల్డింగ్సే చూసుకుంటున్నాం మేము ట్రాఫిక్లో వెళ్తుంటే. అంటే ప్రతి దగ్గర అదొక అద్భుతం లాగానే కనిపిస్తుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్కలాగా ఉందన్నమాట. సో ఇంకా మీరు చూస్తే కూడా మీకు అర్థమవుతుంది కదా అసలు ఆ బిల్డింగ్లు ఎంత పొడుగున్నాయంటే అసలు దాంట్లో ఒక్కసారి లిఫ్ట్ ప్రాబ్లం వస్తే ఎట్లా ఉంటుంది ఏంటిది అనేది. వామ్మో నాకైతే అవన్నీ తలుచుకుంటే నేను మా అక్క ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం. అసలు ఆ బిల్డింగ్ చూస్తేనే మాకు చాలా వండర్గా అనిపిస్తుంది అనమాట. అంత పైకి ఎట్లా వెళ్తున్నారు, ఎలా కట్టారు, అసలు ఆ క్రెయిన్లు ఎట్లా వెళ్ళినాయి వీళ్ళు, ఇవంతా అసలు నిజంగా గ్రేట్. బిల్డింగ్స్ అయితే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. కొన్ని బిల్డింగ్స్ అయితే ఎట్లా ఉన్నాయంటే ఇట్లా ఒక సీకులాగా దూరం నుంచి చూస్తే ఒక సీకులాగా కనిపిస్తుంది అనమాట. ఇట్లా అది గోపురాలు ఉంటాయి కదా అట్లా ఉన్నాయి, ఒక సీకులాగా ఉన్నాయి అనమాట. అవి దగ్గర నుంచి వెళ్తే దగ్గరకు వెళ్ళి చూస్తే కానీ ఓహో ఈ బిల్డింగ్స్ ఇంత పెద్దగా ఉన్నాయా అని అనిపిస్తుంది అనమాట. దూరం నుంచి చూస్తే మాత్రం జస్ట్ ఇట్లా ఒక సీకులాగా ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్కలాగా కట్టిందనమాట. నిజంగా అసలు చాలా బాగున్నాయి అసలు ఆ బిల్డింగ్స్. కట్టిన వాళ్ళకు ఒక దండము, కట్టించిన వాళ్ళకు ఒక దండము, దాంట్లో ఉండేటోళ్ళకు ఒక దండము. వామ్మో! ఎందుకంటే అంత పెద్ద బిల్డింగ్లలో ఉండాలి అని అంటే అసలు ధైర్యం కూడా ఉండాలి. ఎందుకంటే పైకి వెళ్ళాలంటే లిఫ్ట్లో వెళ్ళాలి కదా. అన్ని ఫ్లోర్లు లిఫ్ట్లో వెళ్ళినప్పుడు ఒక్కోసారి లిఫ్ట్ పని చేయకపోతే, లిఫ్ట్ ఆగిపోతే నాకైతే అదే భయం వేసింది తెలుసా దీంట్లో ఉన్నప్పుడు. ఒకవేళ పవర్ ఆఫ్ అయిపోతే ఎట్లా అది. కానీ వాళ్ళ అరేంజ్మెంట్స్ వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళకి తెలియదా ఇవన్నీ. కానీ కంట్రీ మాత్రం చిన్న కంట్రీ అయినా చాలా కాస్ట్లీ కంట్రీ. నిజంగా చాలా బాగుంది. ఇంకా మేము దుబాయ్ మరీనా క్రూజ్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంకా దీని గురించి చెప్పాలి అని అంటే ఇది దుబాయ్ మరీనా క్రూజ్ వాటర్ మీద స్లోగా ట్రావెల్ చేస్తూ అరౌండ్ ఉన్న స్కై స్కేపర్స్ వ్యూస్ చూస్తే మాత్రము అసలు మైండ్ ఫుల్ పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఫీలింగ్ కూడా భలే, ఆ మ్యూజిక్, లైట్స్ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఎప్పుడైనా దుబాయ్కి వచ్చినప్పుడు ఈ దుబాయ్ మరీనా క్రూజ్ దగ్గరికి రండి. ఇది మాత్రం నిజంగా మంచి ఎక్స్పీరియన్స్, మంచిగా ఎంజాయ్ చేస్తారు మీరు. వెనక చూసారు కదా అన్వేషణ 2 టూరిస్ట్. మేము చూడాలనుకున్న ప్లేస్ అయితే వచ్చేసింది. ఇక్కడ యాక్చువల్గా మా బావగారు దుబాయ్ మరీనా క్రూజ్ గురించి చెప్తున్నారు. కాకపోతే పాపం మైక్ లేదు అక్కడ. మా అక్క మైక్ పెట్టుకుంది, నేను మైక్ పెట్టుకోవడం వల్ల మా బావగారు మాట్లాడింది సరిగ్గా వినిపించట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అక్కడ బావగారు మాట్లాడింది కూడా ఇదే అనమాట. బావగారు మంచిగా చెప్తున్నారు ఈ దుబాయ్ మరీనా క్రూజ్ గురించి. ఇంకా ఇదే అండి ప్లేస్, వచ్చేసాము. ఇంకా అక్కడికి వెళ్తాము. హలో గైజ్, మేమైతే దుబాయ్ మరీనా క్రూజ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో ఇంకా వామ్మో, ఇక్కడైతే నాకు ఎంత చల్లగా ఉందంటే మాట్లాడుతుంటే నాకైతే షివరింగ్ వచ్చేస్తుంది. అందరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఇప్పుడు మేము కూడా వెళ్తాము. వెళ్తూ వెళ్తూ అక్కడ అట్లానే
అందులో పోతాం మనం.
దుబాయ్ మరీనా క్రూజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇప్పుడు టైం ఇక్కడ వచ్చేసి 7:30 అవుతుంది. మన దగ్గర వచ్చేసి 9 అవుతుంది, 9, 9:10 అవుతుంది టైము. సో ఇప్పుడు మాకు ఇక్కడ 10:30 వరకు టైం ఉంటుంది. ఇప్పుడు మేము వచ్చిన బస్సు కూడా ఇదే.
సో గైస్, మేము దుబాయ్ వచ్చాము. మమ్మల్ని ఎవరు ఉరికిస్తున్నారు గైస్ ఇక్కడ అనుకుంటున్నారు కదా. జస్ట్ మేము కూడా ఆ స్టైల్లో వీడియో చేద్దామని ఇట్లా చేస్తున్నాం అనమాట. మా అక్క కాళ్ళ నొప్పులునే పాపం కుంటుకుంటూనే ఉరుకుతుంది. అమ్మా, మా ఆయన వాళ్ళతో నడవాలంటే మేము ఉరకాలి, వాళ్ళు నడుస్తారు, మేము ఉరకాలన్నమాట. వాళ్ళు చూడండి ఏదో కూలి పనికి టైం అయిపోతుంది, అడ్డ మీదకి వెళ్ళాలని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నారు.
నచ్చిందా?
Table number 20, Raghavendra 4, come, please.
Thank you.
You're welcome, ma'am.
Oh my God, నాకు అలా వెళ్ళాలని తెలియక నార్మల్గా వచ్చేస్తున్నా నేను.
కాబట్టి నీకు చాలా ఇష్టం కాబట్టి,
నాకు బార్బిక్యూ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి.
సో కుమ్మి పడేస్తుంది గైస్.
అన్వేషణ నా అన్వేషణ వాళ్ళ చెల్లి అండి ఈమె.
కాదండి,
ఈమె నెక్స్ట్ టూరిజం వీడియోస్ అన్ని ఏమైనా చేస్తుంది.
మల్లిక వాళ్ళ సిస్టర్. మల్లిక వాళ్ళ సిస్టర్. చూడండి గైస్ ఎలా అంటుందో నన్ను. ఏమన్నా న్యాయమా గైస్? కమెంట్ సెక్షన్లో అలా అనకండి అని మెసేజ్ పెట్టండి.
అది తీసుకోండి, ప్లేట్ తీసుకో ఫస్ట్.
తీసుకోరా ప్లేట్ వేసుకో, నీకేం కావాలి?
నీకు ఓన్లీ చికెన్ అంట మల్లిక, చికెన్ ఎక్కడ ఉంది?
అక్క అట్లా కాదక్క, ఇట్లా పోదాం. ఒక పట్టుకున్నానా?
అయ్యో కింద పడేసినాను. ఎక్కడ వేయాలి ఇది?
ఏం కర్రీ? పనీర్. ఇగో నూడిల్స్ వేసుకోండి.
వేయాలా?
మేము దుబాయ్ వెళ్ళిన తర్వాత ఇది డే 1 ప్రోగ్రామ్ అనమాట. Dubai Marina cruise. Evening మమ్మల్ని 6 o'clock 6:30కి పికప్ చేసుకున్నారు కారు. కారు తర్వాత బస్సు. మేము ఇక్కడికి రీచ్ అయ్యే టైం 8 అయిందనమాట, దుబాయ్ మరీనా క్రూజ్ దగ్గరికి వచ్చే టైంకి. సో డిన్నర్ మొత్తం ఇక్కడే. ఇప్పుడు ఇంకా మళ్ళీ మమ్మల్ని పికప్ చేసుకోవడానికి బస్సు 10:45, 11 కల్లా అక్కడ మళ్ళీ అక్కడికి ఏ స్పాట్లో అయితే మమ్మల్ని దింపారో అక్కడికి రమ్మని చెప్పారనమాట. 11 o'clock మళ్ళీ పికప్ చేసుకొని మమ్మల్ని రూమ్ దగ్గర దింపేస్తారనమాట, హోటల్ దగ్గర దింపేస్తారనమాట. నిజంగా వ్యూ మాత్రము అసలు ఎంత వండర్ఫుల్గా ఉందంటే, మేము అనుకున్నాము అలా వెళ్ళి ఇలా వచ్చేస్తామేమో, ఇంకా డిన్నర్ చేసేసి వెళ్ళిపోవచ్చేమో అని అనుకున్నాను. కానీ అసలు మాకు సగం సిటీ మేము దీంట్లోనే చూసినట్టు అయింది మాకు. అంత టైం దాదాపుగా 2 అవర్స్ అందులోనే స్పెండ్ చేసాము. ఇంకా చుట్టూ బిల్డింగ్స్, ఆ వాటర్ మీద అట్లా వెళ్తుంటే నిజంగా ఆ వ్యూ ఎంత బాగుంది అంటే, అటు వ్యూ చూసుకుంటూ తినుకుంటూ
వాళ్ళు వస్తున్నారు ఇప్పుడు
డాన్స్ చేయడానికి. ఐస్ క్రీమ్ తిననన్నావారా సుఖీ? వామ్మ, ఐస్ క్రీమ్ తింటున్నావు.
ఇక ఆల్మోస్ట్ అందరు డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఐస్ క్రీమ్స్, జ్యూస్, స్వీట్స్ అవి తినుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అంత టైం అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకొక 15-20 మినిట్స్లో మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో అతను వచ్చి అవి ఆ లైట్స్ అవి తిప్పుతున్నారు కదా, ఇంకా వాళ్ళ కల్చర్లో అది ఉండొచ్చు అక్కడ. సో ఇంకా అందులో చాలామంది డ్యాన్స్ వేశారు. నేను కొన్ని షార్ట్స్లో కూడా తీసాను నేను. మా బుడ్డిది మాత్రము దుబాయ్లో బాగా ఎంజాయ్ చేసింది. ఒకటే డ్యాన్స్, అందులో మొత్తం మ్యూజిక్ ప్లే చేస్తున్నారు కదా, దానికి మ్యూజిక్ వినబడితే చాలు మస్తు ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇంకా అందరూ ఎట్లా ఉందంటే డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా రూమ్కి ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు దిగాలి. ఎందుకంటే అసలు అది మేము అనుకున్నాము కొద్దిసేపే ఉంటుందేమో అని అనుకున్నాం యాక్చువల్గా. అది ఎంత పెద్దగా ఉంది అని అంటే అసలు నిజంగా దగ్గర దగ్గర 2 అవర్స్ పట్టింది మాకు అది మొత్తం తిరిగి రావడానికి, అట్లా ఉందన్నమాట. కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇంకా మంచిగా కపుల్స్ వచ్చి ఎంజాయ్ చేసేవాళ్ళు మస్తు ఎంజాయ్ చేయవచ్చు ఇట్లాంటి ప్లేసెస్ని. ఎందుకంటే నిజంగా చెప్పాలి అని అంటే 100కి 100% నాకు కానీ మా ఆయనకు కానీ ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉండదు ఎక్కువ.
ఇక్కడెక్కడదే ఉంది. ఓ, మనం అప్పటి నుంచి రావాల్సింది ఒకసారి కదా.
అసలు ఇంత పెద్ద బిల్డింగ్స్లో ఉంటారా మల్లిక మొత్తం?
ఓ my God,
Buildings అన్ని దుబాయ్లోనే ఉన్నట్టున్నాయి కదా.
అది చూడండి బిల్డింగ్లు కదులుతున్నట్టు అనిపిస్తుంది మనకి.
అవును.
చూసిండ్రా? కాదు, వీళ్ళు బాగానే కూర్చున్నారు అక్కడ. ఈడ. వామ్మో బాబోయ్, ఇంత చలి ఉంది వీళ్ళు.
లైట్స్ ఎక్కువైనాయి ఇక్కడ.
Ons huis, né? Ons gaan vir niemand sê nie. Ja, jy gaan signs hê van biltong, polony op die brood.
Oh my God.
Polony en brood.
అక్క, నేను ఉండలేను అక్క, నేను వెళ్ళిపోతాను.
మేమైతే వీలైనంత వరకు వ్యూ మొత్తం క్యాప్చర్ చేసుకున్నాము. అసలు ఎందుకంటే నేను దుబాయ్ వెళ్ళే ఆలోచన అయితే మళ్ళీ లేదు నాకు. ఎందుకంటే 2 టైమ్స్ వెళ్ళా నేను. మళ్ళీ అయితే నేను వేరే కంట్రీకి వెళ్తాను కానీ దుబాయ్ మాత్రం వెళ్ళను. ఇంకా మీకు కూడా కొన్ని చూపిద్దామని చెప్పేసి, నేను చూసిన అవి కొన్ని ప్లేసెస్ మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే ఇట్లా వీడియో క్యాప్చర్ చేసుకున్నాను అనమాట. సో నిజంగా మంచి ఎక్స్పీరియన్స్ ఈ దుబాయ్ మరీనా క్రూజ్. ఈ లొకేషన్ చాలా బాగుంది. మీరు ఎవరైనా వచ్చినప్పుడు మీకు అయినా ఆ ప్యాకేజ్లో ఇవి మెయిన్గా ఉంటాయి కంపల్సరీ. దుబాయ్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడికైతే వస్తారు. ఇక్కడికి వచ్చి ఫారినర్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ టూరిస్టులలో ఫారినర్స్ కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు. అంటే మేము చూసిన ప్లేసెస్లలో వాళ్ళే ఎక్కువ కనిపించారనమాట. ఇప్పుడు మన ఇండియా నుంచి చాలామంది వస్తున్నారు ఇక్కడికి. అండ్ ఫారినర్స్ కూడా సేమ్ అంతే మంది ఉన్నారనమాట.
సో గాయస్, ఇప్పుడైతే దుబాయ్ మరీనా క్రూజ్కి వచ్చామని చెప్పాం కదా, మాకు సక్సెస్ఫుల్గా మా రైడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా చల్లగా ఉంది, వాము 2 అవర్స్ బాగా ఎంజాయ్ చేసాము. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది, చిని ఏమో నేను వీడియో స్టార్ట్ చేయగానే ఎవరో ఒకరు వస్తారు. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇంకా ఇప్పటిదాకా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. Thanks for watching. Thank you so much. Until when see you, follow for more videos. Mallika Raghavender. Bye.